అన్యాయం జరుగుతుంది. ఏ నిర్మాణం మన జిల్లాలో ప్రారంభిస్తే దశాబ్దాలు ఇతర కొన్ని అభివృద్ధి చెందిన జిల్లాల్లో ఇలాగనే ఉంది పరిస్థితి. ఉదాహరణకు మీరు కొన్ని బ్రిడ్జిలు మీరు చూసుంటారు, పదిహేను సంవత్సరాల క్రితం ప్రారంభిస్తే అది ఇంకా ఇప్పటికీ స్లాబ్ రాదు, పూర్తవుతుంది. ఒక నిర్మాణం కలెక్టరేట్ అయితే మూడు ప్రభుత్వాలు మారాలి. అన్ని ప్రాంతాల్లో ఇలాగనే ఉందా? ఇక్కడ ఒక ప్రభుత్వం శాంక్షన్ చేస్తే తర్వాత వచ్చిన ప్రభుత్వం క్యాన్సిల్ చేస్తుంది. ఇక్కడ మిగతా ప్రాంతాల్లో క్యాన్సిల్ చేస్తున్నారా? గడిచిన కాలంలో ఫిషింగ్ హార్బర్ పక్కనే ఉన్నటువంటి ఎచ్చెర్ల మండలంలో శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఎనిమిది ఇస్తే అందులో ఒకటి శ్రీకాకుళం. అది ఫౌండేషన్ స్టోన్ వేశారు. ఇప్పుడు మరి అది లేదు. ఎట్లా ఇలా అయితే ఒక వెనుకబడినటువంటి ప్రాంతం మిగతా అభివృద్ధి చెందిన జిల్లాల సరసన రావాలంటే, అలా రాకపోతే ప్రమాదం ఏంటి తెలుసా? ఒక ప్రాంతం బాగా అభివృద్ధి చెందితే ఇంకొక ప్రాంతం బాగా అలా వెనుకబడి ఉండిపోతే వచ్చిన ప్రమాదం ఏంటి? ఆ అభివృద్ధి చెందిన ప్రాంతంలో అందిపుచ్చుకున్నటువంటి వాళ్ళందరూ ఈ వెనుకబడిన ప్రాంతంలో ఉండేటువంటి ఆపర్చునిటీస్ అన్ని లాక్కుంటారు. ఎప్పటికీ వీళ్ళు మరి ఎదిగే అవకాశం మరి రాదు. అలాగే మీరు చూడండి, ఇక్కడ కూడా ఇప్పుడు కూడా ఈ తేడా వచ్చింది కనుక కొన్ని ప్రాంతాలు బాగా అభివృద్ధి చెందడం వల్ల అక్కడ ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల మన నీరుతో కదా ఎడ్యుకేషన్, నీరు, సంస్కారం, ఎడ్యుకేషన్ ఇవన్నీ నీటితో కలిసి ఎవరికైతే ఈ రాష్ట్రంలో నీరు ముందు అందిందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు బాగా అభివృద్ధి చెందారు, చదువుకున్నారు, ప్రపంచం అంతా వెళ్ళారు. వాళ్ళు ఏం చేశారు? టెక్నాలజీని తెచ్చుకున్నారు బయట నుంచి, ఇన్వెస్ట్మెంట్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి తెచ్చుకున్నారు, గవర్నమెంట్ నుంచి అవసరమైన ప్రోగ్రామ్స్ తెచ్చుకున్నారు. ఈ అభివృద్ధి చెందనటువంటి ప్రాంతాల్లో ఉండేటువంటి అవకాశాలన్నీ వాళ్ళు లాక్కున్నారు. అందుకోసం ఈ జిల్లాలో వచ్చినటువంటి ఇతర మీరు సంస్థలన్నీ మీరు చూస్తే ఎవరు అవి? ఈ జిల్లా అభివృద్ధి చెందింది, అభివృద్ధి చెందింది అని రోడ్డు వెంబడి వెళ్ళిపోయి అనుకుంటే కరెక్ట్ కాదు. ఇది ఎవరది? ఆ అభివృద్ధి చెందిన ఆ నిర్మాణాలు ఎవరివి? దానిలో జరుగుతున్న యాక్టివిటీ ఎవరిది? ఈ జిల్లా వాసులు కాదు. అయితే అవి చేసినటువంటి వాళ్ళు తప్ప అని నేను అన్నాను. రాజ్యాంగబద్ధంగా జరిగింది అది. రాజ్యాంగబద్ధంగా ఈ దేశంలో ఎలవ్ చేసినటువంటి టెక్నాలజీని తెచ్చుకున్నారు, ఈ దేశంలో ఇన్స్టిట్యూషనల్ ఫైనాన్స్ తెచ్చుకున్నారు, ఎస్టాబ్లిష్ చేశారు, డెవలప్ అయినారు. కానీ అది ఈ ప్రాంతం వాళ్ళు కాదు. ఈ ప్రాంతం వాళ్ళు కాకపోవడం వల్ల ఈ ప్రాంతం వాసుల తాలూకా ఆపర్చునిటీస్ అన్ని ఇతరులకు పోయినాయి. వీళ్ళు బీదలుగానే మిగిలిపోయినారు. వారిపైన అజమాయిషీ చేసేవారు ఎక్కడి నుంచో వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు శత్రువులు నేను అన్నాను. అందుకోసం సరి సమానంగా అభివృద్ధి చెందాలి అన్ని ప్రాంతం. మన కలెక్టరేట్ ఇప్పుడు నేను రెవెన్యూ మినిస్టర్ ఉన్నప్పుడు ఇనిషియేట్ చేశాను. తర్వాత తర్వాత ఆర్అండ్బి మినిస్టర్ ఫౌండేషన్ ఇప్పటికే అది మూలుగుతుంది, ఇనాగరేషన్ రాదు. ఏ ఒక్కరూ కారణం అన్నాను, అందరూ అన్ని ప్రభుత్వాలు ఇలాంటి ప్రాంతాల అభివృద్ధికి అవసరమైన నిధులు కేటాయించడంలో ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహించడం అనేది సహించలేకపోతుంది. ఒక జిల్లాకు చెందినటువంటి ఒక పరిపాలన భవనం కట్టడానికి ఇరవై సంవత్సరాలు అయింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఫౌండేషన్ స్టోన్ వేసినటువంటి వంశధార ప్రాజెక్ట్ ఈవెంట్కి దిక్కు లేకపోతే ఈ బాధ్యత కాదు, పాలకుల బాధ్యత. ప్రయారిటీస్ ఫిక్స్ చేసుకోవడంలో సరిగా చేసుకోకపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఉన్నాయి.